సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అనే మాట మాట్లాడాడు ఎక్కడి సక్సెస్ అయింది సూపర్ సిక్స్ నాకు అర్థం కాల నువ్వు ఇచ్చిన హామీలు ఎన్ని అరకొరగా నెరవేర్చినవన్నీ సంపూర్ణంగా నెరవేర్చనివన్నీ ఇన్ని తేడాలు ఉన్నప్పుడు సూపర్ సిక్స్ ఎలా సూపర్ హిట్ అయిందో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పుకోవాలి నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే ఆయన స్త్రీ శక్తి బస్సు ఫ్రీ బస్ గురించి చెప్తూ ఆ వేదిక మీద ఒక మాట అన్నాడు మీరు తిరుపతి వెళ్ళాలంటే వెళ్ళి దైవాన్ని దర్శనం చేసుకోవచ్చు లేదు శ్రీశైలం వెళ్ళాలంటే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అన్నవరం వెళ్ళాలంటే దర్శనం చేసుకోవచ్చు అని మహిళలకు ముందుగా ఉన్నటువంటి మహిళలకి కూర్చున్న మహిళలకి చెప్పేటటువంటి ప్రయత్నం చేశాడు నేను అడుగుతా ఉన్నాను పెద్దాపురం నుంచి తిరుపతి వెళ్ళడానికి దర్శనానికి అవకాశం ఉందా ఫ్రీ బస్సులో డైరెక్ట్ బస్సు ఏదైనా ఉందా నువ్వు ఇచ్చినటువంటి ఆ ఆరు కేటగిరీల్లో ఏది తిరుపతి వెళ్ళే ప్రశ్న లేదు ఎట్లా తిరుపతి వెళ్తారు ఏదో సమావేశం ఏర్పాటు చేశాం కదా ముందు మహిళా మనం తీసుకొచ్చాం కదా అని వారికి పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశారు దాంతోపాటు ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చెందుతున్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా పద్నాలుగు మాస పద్నాలుగు సంవత్సరాలు అంతకుముందు అయినప్పుడు కూడా చెబుతూ వచ్చాడు ఏంటది చెత్త నుంచి సంపద అని కొత్తగా పెట్టింది ఏం కాదు ఇది ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వేస్ట్ నుంచి ఎనర్జీ తయారు చేసేటటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది దాన్ని ఈయనే కనిపెట్టినట్టు చెప్తాడు ఒకటి రెండో అంశం ఏంటంటే స్వచ్ఛాంధ్ర దీంతో పాటు యుద్ధం అంట దోమల మీద ఉద్యమం అంట నా చిన్నప్పుడు చెప్పాడు దోమల మీద యుద్ధం అని కట్టి పెట్టేశారు ఒకటి ఒకసారి పెద్ద పోస్టర్ దోమల నిర్మూలన కార్యక్రమం ఇది సింపుల్ దోమల నిర్మూలన కార్యక్రమం దానికి యుద్ధం ఏంటి అయ్యమంత యుద్ధం చేస్తాయా దోమలు మందు కొట్టి చంపేటటువంటిది కూడా ఒక పెద్ద ప్రక్రియలాగా ప్రభుత్వం దాని మీద ఏదో గొప్పగా యుద్ధం చేస్తుందనేటువంటి మాటలు మాట్లాడి మధ్య పెట్టేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు నిండా పెద్దాపురం వేదికగా చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు అయితే ఇక్కడ నాకు ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే మొత్తం ఆ ఉపన్యాసాన్ని అంతా కూడా అద్యాంతం నేను విన్నాను ఎందుకంటే ఏదో మాట్లాడవలసి వస్తుందేమో నేను విన్నాను విన్నప్పుడు నాకు అనిపించింది ఒకటే చాలా కాన్ఫిడెన్స్ లూజ్ అయిపోయాడు పాప చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు మాసాలకే తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నారనేటువంటి భావన మొత్తం ఉపన్యాసంలో మీరు చూడండి రాష్ట్రంలో ఉన్న ప్రజానికి మరొకసారి పరిశీలించండి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నాడు మళ్ళా అనేటువంటి ఒక భయం ఆయనలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఒక సమావేశం పెట్టినప్పుడు ఏం చెప్తారు ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఘనకార్యాల గురించి లేదా వాళ్ళు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్తారు సహజంగా చెప్తారని ఎదురు చూస్తాం నిన్న జరిగినటువంటి ఆ ఉపన్యాసంలో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించటమే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం మీద బురద చల్లటమే అయిపోయిన కథ నేను చెప్తున్నాడు ఎలక్షన్ ముందు కూడా చెప్పాడు కోడి కత్తి అంటాడు గులకరాయ్ అంటాడు బాబాయ్ హత్య అంటాడు బాబాయ్ హత్య సిబిఐ ఎంక్వైరీలో ఉంది కదా నడుస్తూ ఉంది కదా దాని గురించి చెప్తాడు మొన్న మా గుంటూరులో టైర్ కింద పడిపోయిన ఆయన గురించి చెప్తాడు దాని మీద స్టే కూడా ఇచ్చారు ఈయనే కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాని మీద స్టే కూడా ఇచ్చారు ఎప్పుడో గులకరాయి దెబ్బతైందని దాని గురించి చెప్తాడు జరిగిపోయిన కథంతా వెళ్ళవేస్తా ఉన్నాడు అంటే భయం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలనే భయం మేము పదిహేను మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయాం కేవలం పదకొండు సీట్లే వచ్చాయి మేమందరం ఎలా జరిగింది మళ్ళీ ఎలా రివైవ్ కావాలి మళ్ళా ఈ రాష్ట్రంలో పార్టీని శరవేగంతో ఎలా ముందుకు తీసుకువెళ్లాలని ఆలోచన చేస్తూ ఉన్నాం అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారేమో ఆయన చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే మళ్ళీ రాకుండా ఎలా చేయాలి అనేటువంటి భావనలోకి వెళ్ళిపోయాడు అంటే ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోయి మా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోయాయి ఈ పదిహేను మాసాల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి చేష్టల వల్ల కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా రివైవ్ అయిపోయింది తిరిగి మళ్ళా అధికారంలోకి వస్తుంది అని మేము చెప్పడం ఇంత పెద్ద పెద్ద మీటింగ్ బిడ్డ ఆయన చెబుతున్నాడు ఆయన చెప్పే కార్యక్రమం చేస్తున్నాడు చాలా చిత్రం ఏంటంటే మీ అందరికీ కూడా వివరిస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టూ థౌజండ్ లో అధికారంలోకి వచ్చింది అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ ఎంత అంటే థర్టీ నైన్ పాయింట్ వన్ సెవెన్ థర్టీ నైన్ పాయింట్ వన్ సెవెన్తో తో వాళ్ళు ఇరవై మూడు సీట్లు గెలుచుకున్నారు మొన్న పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ లెక్క కూడా చెప్తా థర్టీ నైన్ పాయింట్ వన్ త్రీ సెవెన్ అప్పుడు వన్ సెవెన్ ఇప్పుడు త్రీ సెవెన్ అప్పటికన్నా తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ కన్నా ఇరవై మూడు సీట్లు గెలుచుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓట్ షేర్ కన్నా పదకొండు సీట్లు గెలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఓట్ షేర్ పాయింట్ టూ ఎక్కువ ఇది మీరు గమనించాలి చంద్రబాబు బాగా తెలుసు ఎందుకంటే పాయింట్ టూ తక్కువ వచ్చిన మనమే రివైవ్ అయ్యి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం పంపింగ్ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు మనకన్నా ఓట్ షేర్ ఎక్కువ తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రివైవ్ కాబోతున్నాడు అనేది ఆయనకి చాలా స్పష్టంగా అర్థమైపోయిన తర్వాత ఆయన కాన్ఫిడెన్స్ లూజ్ అయిన తర్వాత చెప్పే కార్యక్రమం వదిలేటాయండి జగన్మోహన్ రెడ్డి గారు రానియకండి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయకండి ఇప్పుడు ఏం పని నాకు అర్థం కదా ఇప్పుడు రెండు ఎలక్షన్లు ఉన్నాయి ఇంకెన్నాళ్ళు ఉన్నాయి ఎలక్షన్లు మూడు సంవత్సరాల పైచిలుకుంది అప్పుడు కదా నువ్వు మాట్లాడాల్సింది ఇవాళ నుంచి మనం పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు భూతం అంటండి ఆయన చెబుతున్నాడు ఆ భూతాన్ని మేము రానియము అనేటువంటి మాట సింగపూర్ వెళ్ళాడంట దావోస్ వెళ్ళాడంట ఆయన చెప్తున్నాడు ఏం చెప్పిన మాటలు కాదు దావోసు వెళితే పెట్టుబడులు రాల ఎందుకు రాలేదంటే మళ్ళీ ఆ భూతం వస్తుందేమో అని అంటున్నాడు అక్కడ ఈయన పెట్టిండే భూతం అని పేరు భూతం మళ్ళీ వస్తేమో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారేమో అని అంటున్నారంట అక్కడ సింగపూర్ వెళ్ళాడంట వాళ్ళు కూడా అంతేనంట మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు భూతం వస్తారేమో మేము రావంటున్నారంట వాళ్ళకి అర్థమైపోయింది జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది చంద్రబాబు చెప్పినట్టుంటే మనం దెబ్బతింటాము అనేటువంటి భావన సింగపూర్ లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ కి దావోస్ లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ కి అర్థం అయిపోయి చంద్రబాబు నాయుడు గారు అనేది తేట తెల్లమైనటువంటి అంశం కాదా కాదా చెప్పని అడుగుతా ఉన్నా అది చూసే కదా నీ భయం అదే అదేమంటే దీనికి భూతం అని పేరు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్ స్టోరీ అలడం కోసం అదేమంటాడు భూతం భూతాన్ని మళ్ళా రాని చెప్పాం భూతాన్ని తొక్కేస్తాం భయం భూతాన్ని తొక్కేస్తా భూత వైద్యుడు పోయింది రాజమండ్రిలో ఉన్నాడు కదా భూత వైద్యుడు ఆయన ఎవరు భూత వైద్య రంగారావు సుబ్బారావు ఎందుకు భయపడతావు ఆ రాజమండ్రి వచ్చి పెద్దపురం పెద్దపురం వచ్చావు కదా ఆ రాజమండ్రిలో ఆ భూత వైద్యుని సంప్రదించి నీ వల్ల కాదులే ఆ భూత వైద్యుని సంప్రదించి మంత్రాలు పేర్చుకొని నీకు ధైర్యం వస్తుంది భయపడి చచ్చిపోతున్నాడు మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడేమో అనేటువంటి భయంతో కంగారు పడిపోతున్నాడు ఇవాళ అదే కల్పించింది మొత్తం టోటల్గా అనే విషయాన్ని మీకు మీ ద్వారా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను మన అంటాడు అరుంధత్తి సినిమా గురించి చెప్తున్నాడు నెగిటివ్ స్టోరీలో అమ్మ డైలాగ్ చెప్పు అన్నాడు ఒక డైలాగ్ చెప్పింది ఏం చెప్పింది దాని నెగిటివ్ లో కూడా పాజిటివ్ ఏంటి డైలాగు నిన్ను మళ్ళా వస్తా అని చెప్పింది ఆమె జగన్మోహన్ రెడ్డి గారు భూతంగా చిత్రీకరించి ఆమె చెబుతుంది మళ్ళా వస్తా అని అర్థమైపోయింది ఆయన భూతం అని చెప్పినా ఆయన దృష్టిలో భూతమైనా మళ్ళా భూతం మళ్ళా వస్తుందంట అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళా వస్తాడు అని మీద చెప్పేశాడు ఇది ఉన్నటువంటి పరిస్థితి అన్ని పచ్చి అబద్దాలు చెప్పేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు నిజంగా దురదృష్టం ఏంటంటే ఒక్కటి కూడా వాస్తవం చెప్పలేదు నిరుద్యోగ వృత్తి గురించి మాట్లాడలేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ